నమస్కారం. ఈరోజు మన రెసిపీ అండి, నోటికి పుల్ల పుల్లంగా తినడానికి tastyga ఇది చుక్కకూర టమాటో కలిపి కర్రీ చేస్తే చాలా బాగుంటుంది. అలాగని చుక్కకూర పచ్చడి చేసినా బాగుంటుంది. కాకపోతే నేను అప్పుడప్పుడు ఇలాగే చేస్తుంటాను. చుక్కకూరనైతే ఇప్పుడు శుభ్రంగా ఏరేసుకోవాలి. ఇందులో అన్ని పుచ్చులు అలాంటివి ఉంటాయి కదా, అలాంటి ఆకులన్నీ తీసేసి శుభ్రంగా ఏరి కట్ చేసి పెట్టుకోవాలి ఆకులను. అంతేకాకుండా ఇది పప్పులో వేసినా కానీ చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. నేనైతే ఇప్పుడు ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇందులో సగం మాత్రమే వెళ్ళిందనమాట. ఐదు కట్టలు తీసుకుంటే ఇంత ఆకు వెళ్ళింది. ఇంకా ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయ ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక మూడు టమాటాలు మీడియం సైజు తీసుకున్నాను. ఇందులో వేస్టేజ్ అయితే ఇంత వెళ్ళింది. వేస్టేజ్ ఎక్కువ ఉంటుంది కదా ఏ ఆకులోనైనా ఏరితే కనుక. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆకుకి ఎంత పడుతుందో చూసి అంత ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం హీట్ ఎక్కగానే ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర వేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది తాలింపులోకి. జీలకర్ర అనేది చిటపట్లాడగానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కొంచెం వేపుకోవాలి. ఇవి మరీ ఎర్రగా ఫ్రై అవ్వనవసరం లేదు, ఎందుకంటే ఇది పుల్లకూర కాబట్టి ఇది కొంచెం పచ్చిగానే ఉండాలి ఉల్లిపాయ అనేది. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకుందాం. పసుపు వేసుకున్న తర్వాత మరోసారి ఇలా కలిపేసుకొని ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆకుకూరనైతే ఎన్నిసార్లు కడిగితే అంత నీట్గా ఉంటుంది. అలా వాటర్ అనేది లేకుండా తుడిచేసి ఇందులో వేసుకోవాలి. ఆకు మొత్తాన్ని వేసుకున్న వెంటనే టమాటాలు కూడా వేయాలి, ఎందుకంటే ఆకు తొందరగా ఉడికిపోతుంది. అలాగే వెంబడే టమాటాలు కూడా బాగా ఉడికితేనే ఈ పులుపు అనేది రెండింటిది బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టేసి రెండు నిమిషాలు అయిన తర్వాత తీసేసి ఇందులోకి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత కారం కూడా, అంటే మనం తినే టేస్ట్ని బట్టి కారం వేసుకోవాలి. నేనైతే ఒక టీ స్పూన్ వరకే కారం వేసుకున్నాను. వేసుకున్న తర్వాత మరోసారి ఇలా కలిపేసుకోవాలి బాగా. అంటే అప్పుడప్పుడు జ్వరాలు వచ్చినప్పుడు కానీ నోటికింపుగా ఏది తినబుద్ధి కానప్పుడు ఇలా పుల్ల పుల్లగా చేసుకొని తింటే బాగా తినాలనిపిస్తుంది కదా. ఇంకా అంతే. ఇవన్నీ వేసిన తర్వాత వెల్లుల్లిపాయలు ఒక ఐదారు వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు అయితే కంపల్సరీ వేసుకోవాలి, చాలా బాగుంటుంది ఇందులోకి. వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకొని ఒక మూడు నాలుగు నిమిషాలు ఉడికించుకుంటే కర్రీ అనేది ఇంకా రెడీ అయిపోతుంది. ఈ కర్రీ అయితే చపాతీకైనా అలా అలాగే రైస్కి కానీ చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇలా చేసుకోవడం ఇష్టం లేని వాళ్ళు మామూలుగా దీన్ని దగ్గరికి ఉడికించి పచ్చడిలాగా పచ్చిమిర్చి వేసుకొని పచ్చడి చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. నేనైతే అప్పుడప్పుడు ఇలాగే చేస్తాను. ఇంకా అంతే, కర్రీ రెడీ అయిపోయింది, తినడమే ఆలస్యం. చూసారు కదా, మీకేమైనా నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. చూసిన వాళ్ళు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.